మరుస్తాము? వాక్యాన్ని మర్చిపోతే దేవుణ్ణి మర్చినట్టే లెక్క. మీరు మంచిగా జ్ఞాపకం పెట్టుకోండి. దేవుణ్ణి మరచువారులారా మీకు శ్రమ అంటే నేను మిమ్మల్ని చీల్చివేయుదును అని అంటే దేవుడు మిమ్మల్ని అంటే శారీరకంగా చీల్చివేయడం అనేది కాదు, మీ హృదయంలో ఏదో ఒక శ్రమల వలన హృదయం పగిలిపోవడం అంటే బద్దలైపోవడం, మీ హృదయం నలిగిపోవడం. అందుకే దేవుని వాక్యాన్ని దేవుణ్ణి ఎలా అంటే మన హృదయంలో ఉంచుకోవాలి. ఎక్కడ ఉంచుకోవాలి? దేవుని హృదయంలో ఉంచుకోవాలి. దేవుని వాక్యాన్ని కానీ మన హృదయంలో ఉంచుకోని ఎడల మీకు ఏం కలుగుతుందంట? శ్రమ కలుగుతుంది, కష్టం కలుగుతుంది, వ్యాధి కలుగుతుంది. అందుకే దేవుని వాక్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. దేవుడు ఒకవేళ తనంతట తానే మిమ్మల్ని పరీక్షించాలని ఏదైనా ఒక శ్రమ పెట్టాడు అనుకో, అప్పుడు మీరు శుద్ధ సువర్ణంగా మారుతారు. లేని అట్లా కాకుండా మనం దేవుణ్ణి మర్చిపోయి కానీ మనకు శ్రమ కలిగితే మనం అంట చీల్చివేయబడతామంట. ఎలాగంట? ఈ మాట చాలా పెద్ద మాట. చీల్చివేయబడ్డము అని అంటే మీ శ్రమ ద్వారా మీ గుండె పగిలిపోవడం. మీ మీ మీరేం చేయలేరు కదా అప్పుడు. అంటే మీ పిల్లల విషయంలో ఏదైనా శ్రమ వచ్చినా, మీ మీ మీకు ఏదైనా శ్రమ వచ్చినా మీకు అంత శక్తి లేదు కదా. ఇప్పుడు దేవుడైతే మనల్ని ఆదుకోగలడు, మనల్ని మనం ఆదుకోలేము, మనకు మనకు అంత శక్తి అనేది ఉండదు. అందుకే ఇక్కడ ఏమని తెలుసా? దేవుణ్ణి మరచువారులారా దీన్ని యోచించుడు. దేవుణ్ణి మరచువారులారా అంటే దేవుని వాక్యాన్ని మర్చిపోయేవారులారా దీన్ని ఆలోచించుకోండి. లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడను లేకపోవును. మనల్ని దేవుడు చీల్చివేయక ముందే, అంటే దేవుడు మనకు అట్లాంటి గొప్ప శ్రమ రాకముందే మనం దేవుని వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవాలి. దేవుని క్రియలను మన హృదయంలో పెట్టుకోవాలి. దేవుని క్రియలను, దేవుని వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకోని ఎడల దేవుడు మనల్ని అంటే చీల్చి వేస్తాడంట. అంటే ఏదో ఒక రకమైన శ్రమ వచ్చి మన గుండె బద్దలై మనం ఒక పూట అన్నం కూడా సరిగ్గా తినలేని స్థితి, రాత్రి కంటి నిండా నిద్రపోలేని స్థితి, మనము మన ఆహారం ఉన్నా మనం కడుపు నిండా తినలేం, ఎందుకంటే ఆ బాధ అట్లాంటిది, అట్లాంటి శోధన. అది మీ పిల్లల విషయంలో అయిండొచ్చు, మీ విషయంలో అయిండొచ్చు. అందుకే దేవుని వాక్యాన్ని ఏం చేయాలంట? హృదయంలో పెట్టుకోవాలి. అది చిన్నపిల్లలు చెప్పినా, పెద్దవారు చెప్పినా, ఆ మంచి జ్ఞాన జ్ఞానం గలవారు చెప్పినా వాక్యం వాక్యమే. దీనిలో ఉన్నదే చెప్తారు కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళు సొంతంగా చెప్పలేరు కదా. ఈ వాక్యం మీ పాదములకు దీపం, మీ త్రోవకు వెలుగు. ఆమేన్ చెప్దామా? అందుకే వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకునే కృప దేవుడిచ్చును గాక. రోజు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు రోజు వాక్యం చదివితే మీ వాక్యం, ఆ వాక్యం మీ హృదయంలో ఉండిపోతుంది. ఆ ఆ ఉండిపోయినప్పుడల్లా మీకు శ్రమ కష్టం వస్తుంది కదా, ఆ వాక్యం మీ ముందు ఇలా కనపడుతుంది, ఒక రీల్ తిరిగినట్టుగా. శ్రమ దినంన నీవు కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడవవుదావు, నీవు భయపడుట వలన నీకు ఉరి వచ్చును. ఆ భయం నీలో ఉండొద్దు, వాక్యాన్ని చేత పట్టుకో, దేవుడు దాని ద్వారా నిన్ను ఆదరిస్తాడని గుర్తొస్తుంది. మీరు వయసు పెరుగుతుంది, ఆ కష్టాల మధ్యలో ఉంటున్నారు కదా, అప్పుడు మీకు వాక్యం గుర్తుకు రాదు. మందిరానికి వచ్చిన వాక్యం గుర్తొస్తుంది కదా. మా చెప్పారు. అలాగే ఆ దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలంటే హృదయంలో ఉంచుకోవాలి. హృదయంలో ఉంచుకొని ఎడల అది మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతుంది. నేను చెప్తున్నా కదా, శ్రమ చాలా పెద్దది. మీకు వాక్యం లేకపోతే శ్రమ ఒక కొండలాగా కనబడుతుంది. వాక్యం మీ హృదయంలో ఉందనుకో, శ్రమ శ్రమలాగా అనిపించదు. అది చిన్న చిన్న ఆవగింజంత అనిపిస్తుంది, ఆ పర్లేదులే అనిపిస్తుంది. అది ఎందుకు అంటే మీ హృదయంలో వాక్యం ఉండి మిమ్మల్ని చాలా బలపరుస్తుంది. ఆమేన్ చెప్దామా? మీరు వాక్యాన్ని కానీ దూరం చేసుకున్నారనుకోండి, ఏదో ఒక రకమైన శ్రమ మన దగ్గరకు వస్తుందంట. అందుకే అనుదినం మనకు వాక్యం చాలా అవసరం. మనం ఆహారం తిన్నా తినకపోయినా వాక్యాన్ని మనం తినాలి, వాక్యాన్ని మనం భుజించాలి. అది మన కడుపుకి, మన శరీరానికి, మన ఆత్మకు బలం. ఆమేన్ చెప్దామా? మీకు బలం లేనప్పుడల్లా వాక్యం బాగా చదవండి. నేను ఊరికే నేను ఊరికి ఇదే పని చేసుకుంటా, నాకు నేనుగా వాక్యం చదువుకుంటా, నాకు నేనుగా ప్రార్థన, ఎప్పుడైనా నాకు ఎట్లనా మనసు ఎట్లెట్లనో అనిపించింది అనుకో, స్తోత్రం స్తోత్రం అని చెప్పుకుంటా, కొంతసేపు స్తుతి స్తోత్రం అని అంట, తర్వాత వాక్యం చదువుకుంటా నాకు నేనుగా. ఎందుకంటే నేను మీకు చెప్పడం ఇంపార్టెంట్ కాదు, నాకు కూడా ఆ వాక్యం చాలా అవసరం, నేను కూడా నిలబడడం చాలా అవసరం. మీరు మీ కుటుంబంలో వాక్యం ద్వారా నిలబడడం చాలా అవసరం. ఆ వాక్యం మీకు ఏ స్థలంలో అయినా జయమిస్తుంది, ఎట్లాంటి పరిస్థితులైనా జయమిస్తుంది. అందుకే నేను మీకు చెప్పేది ఏం తెలుసా, ప్రార్థన చేసుకోండి, వాక్యాన్ని మర్చిపోకుండా ఉండేటట్లు. మనకి ఏదైనా ఒక విషయంలో ఇంట్రెస్ట్ ఉందనుకో, మనకు అదన్నీ ఇరవై నాలుగు గంటలు గుర్తొస్తుంది.
మత్తయి నాలుగు నాలుగు అక్క.
నాని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీకు ఒక మన మనసులో ఏదైనా, నేను చెప్తున్నా, మీకు మనసులో ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఉందనుకో, ఎట్లాగైనా మనం సాధించగలం, గుర్తుపెట్టుకుంటాం. మనకి ఇంట్రెస్ట్ లేదనుకో మర్చిపోతాం కదా. ఇప్పుడు వాక్యాన్ని మీరు మంచిగా విన్నారనుకో మీకు గుర్తుంటది. మీరు వాక్యాన్ని వినకుండా ఏదో మందిరానికి వచ్చి, ఆహా అని అన్నాం అనుకో, ఏమైపోతాం? మర్చిపోతాం. మీకు శ్రమ వచ్చినప్పుడు ఆ వాక్యం గుర్తుకు రాదు. దేవుడు, నేను చెప్తున్నా కదా, అందుకే విత్తనాలు విత్తువాడు ఎక్కడికి వెళ్ళాడంట? ఆ స్థలానికి వెళ్ళాడు. విత్తనాలు విత్తుతున్నాడు. కొన్ని విత్తనాలు ఎక్కడికి వెళ్ళినాయి? మంచి నేలకి వెళ్ళినాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ వెళ్ళినాయి? బండ మీద పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ వెళ్ళినాయి? ముళ్ళ పొదల్లో పడ్డాయి. కొన్ని విత్తనాలు వేస్ట్ అయిపోయినాయి. కొన్ని వచ్చి పక్షులు ఎత్తుకొని వెళ్ళిపోయినాయి. మంచి విత్తనాలు ఫలించినాయి అంట. ఎలాగా? ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా. అట్లా ఫలించకుండా ఉన్న విత్తనాలన్నీ వేస్ట్ అయిపోయినాయి. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయంట, ఆ ముళ్ళు అణిచేసినాయంట. కొన్ని విత్తనాలు బండ మీద పడ్డాయంట, ఆ బండకి కింద సారం లేదు కదా, అది భూమి లోపలికి వెళ్ళలేదు కాబట్టి ఎండిపోయినాయి అంట. నీ విత్తనాలు ఎక్కడ పడుతున్నాయని మీరు ఆలోచించుకోవాలి.
మీ విత్తనాలు ఎక్కడ ఉన్నాయి? మీకు వాక్యం నేర్పిస్తున్నారు. మీరు ఎన్ని సంవత్సరాలు విశ్వాసులు కాదు, ఎంత వాక్యం మీ హృదయంలో ఉన్నదా అనేది ఇంపార్టెంట్. లాస్ట్ వీక్ ఒక అక్క వచ్చి ఎంత ఉద్రేకంగా చెప్పింది, పాపం ఆమె అన్యురాలే, ఆమె వాంఛ చూడు, చెప్పాలి చెప్పాలి. ఆమెకి ఇప్పుడు గెస్టెడ్ ఆఫీసర్ కదా, ఆ గెస్టెడ్ ఆఫీసర్కు ఉన్న వాంఛ ఏంది తెలుసా? నేను వాక్యం చెప్పాలని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని దేవుడు దేవా నువ్వు నడిపించని టికెట్లు కొనుక్కొని, ఆమె ఆవిడే టికెట్ కొనుక్కొని నేను ఈ దేశానికి వెళ్ళి వాక్యం చెప్పాలి, నేను సాక్ష్యం చెప్పాలి అని ఆమెకి ఇంట్రెస్ట్తో వెళ్తుంది. నాకు ఆ ఆంటీని చూసేటప్పుడు నాకు మంచిగా అనిపించింది. అమ్మ మీరు అమ్మ నేను వాక్యం చెప్పాలి, నేను ఇలా సోషల్ వర్క్ అని అంటే, మంచిదమ్మా సాక్ష్యం చెప్తావా చెప్పమ్మా అన్న. ఆమె మనసులో ఉన్నదంతా ఉద్రేకంగా చెప్పింది, ఒక ఆత్మావేశంతో చెప్పింది కదా. అలా చెప్పడం అంటే నేను ఏమంటున్నానంటే ఒక్కరికైనా మనం ఈ సువార్త చెప్పాలి అన్న కోరిక మనలో ఉండాలి. మన సంఘం ఇలాగే ఉండకూడదు. మన సంఘంలో తెలియని వారు, వాక్యం తెలియని వాళ్ళు రావాలి. మీరు అనుకోవచ్చు, అమ్మ వీళ్ళకి ఏ వీళ్ళకి ఎందుకు చెప్పడం, అమ్మ వీళ్ళు వింటారో వినరో, లేకపోతే వాళ్ళకి ఎందుకు చెప్పడం, వాళ్ళు వింటారో వినరో, మనకు అనవసరం. వింటారా వినరా అనేది మనకు అనవసరం. చెప్పే బాధ్యత మనది. ఇప్పుడు మీరు వాక్యం వింటారా వినరా అనేది నాకు అనవసరం. మీరు విని మీ హృదయంలో ఫలిస్తే మీరు అభివృద్ధి పొందుతారు. ఆమేన్ చెప్దామా? అందుకే దేవుడు అంట ప్రవక్తల్ని వేకువ జామునే పంపుతాడంట. ఎప్పుడు ఉదయకాలమే పెందల కడనే పంపి ఇశ్రాయేలు ప్రజలకి వాక్యం చెప్పడానికి పంపిస్తే ఆ ప్రవక్తల్నే ఇశ్రాయేలు ప్రజలు చంపేశారంట. అప్పుడు యిర్మీయా దాన్ని బట్టి ఏడుస్తూ ఉన్నాడంట. బైబిల్ అక్కడ ఉంటది యిర్మీయాలో, అది ప్రవక్తలను చంపుతా ఉంటుంటే కన్నీరు విడుస్తున్నాడంట. అయ్యో వాళ్ళు బాగుపడాలనే కదా వాక్యం చెప్పడానికి పంపించాను, కానీ వాళ్ళలో ఆ పశ్చాత్తాపం రావట్లేదు, వాళ్ళలో కఠినత్వం వస్తుంది. ఆ కఠినమైన హృదయం మారితే వాక్యం వాళ్ళ హృదయంలో ఫలిస్తుంది. ఆమేన్ చెప్దామా? నిశ్చయంగా హృదయంలో వాక్యం ఉండునుగాక. అది అది ఇది చిన్న వాక్యం, ఇది పెద్ద వాక్యం అని బైబిల్ చెప్పట్లేదు. వాక్యం అన్నాడు. వాక్యం శరీరధారి అయి కృపాసత్య కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ప్రత్యక్షమాయనంట. ఏ వాక్యం? దేవుని వాక్యం. ఇప్పుడు రకరకాల వాక్యాలు ఉన్నాయి, ఇప్పుడు రకరకాల వాక్యాలు, రకరకాల బోధలు ఉన్నాయి. మీకు మంచి ఉన్నతమైన ఉపదేశం వస్తున్నప్పుడు మీరు అంగీకరించి ఆ వాక్యాన్ని మీ హృదయంలో పెట్టుకుంటే మీ కష్ట సమయంలో, మీ దుఃఖ సమయంలో అది మిమ్మల్ని ఆదుకుంటది. మీరు పగిలిన సమయంలో అది మిమ్మల్ని లేవనెత్తుతుంది. అందుకే ఇక్కడ ఏమంది, దేవుణ్ణి మరచువారులారా దీన్ని యోచించండి, మీరు ఆలోచించండి, లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చివేయను. అంటే మీ శ్రమలు మిమ్మల్ని చీల్చివేయక ముందే, శ్రమలు మిమ్మల్ని పడేయక ముందే మీరు వాక్యాన్ని హృదయంలో పెట్టుకోండి, దేవుణ్ణి హృదయంలో పెట్టుకోండి. అప్పుడు మీరు అద్భుత క్రియలు చూస్తారు, ఆశ్చర్యమైన కార్యాలు చూస్తారు.
ఇస్రాయేల్ దేశానికి మనం వెళ్ళాం కదా, ఆ ఇస్రాయేల్ దేశంలో నాన్న నాకు ఎంత సంతోషం అనిపించేది ఏం తెలుసా? అందరి చిన్న ఇంత చిన్న పిల్లలు, ఇంత ఇంత చిన్న పాప, ఇంత చిన్న పాప అందరు ఉన్నారు. అందరికి చిన్న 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 చైర్స్ అవి వేసుకొని కూర్చొని అందరు వాక్యం చదువుతారు. ఆంటీ వాళ్ళు వచ్చారు కదా, అందరు వాక్యం చదువుతారు. ఎట్లా చదువుతారంటే అట్లా చదువుతారు, ఇలా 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 షేక్ చేస్తుంటారు. వాక్యాన్ని చదువుతూ ఇలా షేక్ చేస్తూ ఉంటారు వాళ్ళ బాడీని. ఎందుకు షేక్ చేస్తారు తెలుసా? మనం ఇలా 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 చదువుతున్నప్పుడు నిద్ర వచ్చేస్తుంది. ఆ బాడీ ఇలా షేక్ చేస్తున్నప్పుడల్లా అది రీజనరేట్ లాగా అయిపోతుంటది కదా, మన బ్రెయిన్ కూడా మంచిగా ఉంటది కదా. అలా ఇలా షేక్ చేస్తూ చదువుతూ ఉంటారు. వాక్యాన్ని గట్టిగా చదువుతారు, వాక్యాన్ని మనసులో చదువుతారు, దాన్ని రిపీట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ పక్కన పిల్లలు ఉంటారు. మన పిల్లలు సైతాన్లు. బా, ఆ పిల్లలు నిజంగా బంగారాలు. అది పాలు తాగే పిల్ల కూడా ఆమె అక్కడ వేస్తుంది. డెలివరీ అయ్యి వచ్చింది ఒక ఆమె, ఎంత క్యూట్గా ఉన్నారు ఆ పిల్లలు. ఉయ్యాల వేసింది చక్కగా, ఆ గోడ దగ్గర చక్కగా మంచిగా బైబిల్ పెట్టుకుంది, ప్రార్థన ఏడ్చుకుంటే అయ్యో మెస్సయ్యా తొందర రా రా అని అంటుంది. డెలివరీ అయిన వాళ్ళు మన వాళ్ళు ఏం చేస్తారు? మంచిగా అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పదకొండు నుండి పదకొండు నుండి చదవండి. వినుచుండెను ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్తురాలు. ఈమె గురించి నేను చెప్తాను వినండి. ఈమె ఎవరు? లూదియ ఎవరు అంటే ఇంగ్లీష్లో లిడియా. లూదియ ఎవరు అని అంటే ఇంగ్లీష్లో లిడియా. లిడియా అనే ఈ స్త్రీ, ఈ స్త్రీ ఏంటిదంటే ఒక వ్యాపారస్తురాలు. ఈ వ్యాపారస్తురాలు ఈ పౌలు వాళ్ళు సంచరించే స్థలాల్లో తుయతైర తుయతైర పట్టణస్తురాలంట. అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఓడ దిగి ఓడ ఎక్కి తిన్నగా సముద్రోకేకుకు అనగా మరునాడు నెప నెయపొలికి అక్కడనున్న ఫిలిప్ ఫిలిప్ ఫిలిప్పీకిని వచ్చి తిని. ఎక్కడికి వచ్చారు? ఫిలిప్పికి వచ్చారు. ఫిలిప్పికి వచ్చినప్పుడు వాక్యం బోధించే సమయంలో ఒక లిడియా అంటే లూదియ అనే ఒక స్త్రీ, ఆమె వ్యాపారస్తురాలు, వాళ్ళు చెప్పే మాటలు మంచిగా ఆలకిస్తుందంట. పౌలు చెప్పే మాటలు వింటుందంట. ఆమె పర్పుల్ కలర్ అమ్ముతుంది పొడిని. ఆ కాలంలో ఈ ఇవన్నీ ఎవ్వరూ వస్త్రాలు త్వరగా కొనుక్కోరు, వాళ్లే నేస్తారన్నమాట. వాళ్ళే నేస్తారు. నేసినప్పుడు ఈ కలర్ తెచ్చుకొని ఆ కలర్లో ముంచి దాన్ని రకరకాల వస్త్రాలుగా మార్చి స్టిచ్ చేసుకుంటారు. ఆ కాలంలో మీరు ఎప్పుడైనా చూడండి, ఈ కాలంలో ఇప్పటికీ ఫారినర్స్ మ్యాక్సిమం వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. మన దగ్గర స్టిచ్చింగ్ చేయడానికి ఒకరి దగ్గర పోతాం, కరెంట్ పనికి ఒకరి దగ్గర పోతాం, ఆ తర్వాత ఇక్కడ ప్లంబర్ పనికి ఒక దగ్గర, అక్కడ వాళ్ళే వాళ్ళ ఇంటి వాళ్ళే వాళ్ళ పనులు చేసుకుంటారు. ఈ పొడిని, ఊదా రంగు పొడిని అమ్మే ఈ స్త్రీ దగ్గరికి ఆ పౌలు వారు వచ్చి వాక్యం చెప్తున్నప్పుడు ఆమె ఆ వాక్యమును విని, ఆమె హృదయం తెరవబడి, మంచిగా ఉంటుంది చూడండి అక్కడ. అప్పుడు ప్రభు ఆమె హృదయంను తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారు వారును బాప్తిస్మం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదాన్నని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతం చేసెను. ఈమె ఒక ఊదా రంగు అమ్మే, అంటే ఒక వ్యాపారస్తురాలు, జస్ట్ ఈ కలర్స్ అమ్మే మనిషి, కలర్లో కూడా that only purple colour అమ్మే మనిషి. ఆ మనిషి దగ్గరికి దేవుని వాక్యం రాగానే ఆమె హృదయం తెరవబడ్డదంట. ఆమె చెప్దామా? అంటే అంత కరువు ఆ దినాల్లో, వాక్యం లేని దినాలవి, వాక్యం కరువైన దినాలు మరలా రాబోతున్నాయి. మీరు గ్రహించండి. మీకు ఇంత మంచిగా సంఘాలు ఇలా కూర్చోబెట్టి వాక్యాలు రాబోయే దినాల్లో ఉంటాయో ఉండయో నాకు తెలియదు. బైబిల్ అయితే ఒక మాట చెప్తుంది, ఏం తెలుసా? వాక్యం కరువైనందువలన ఈ సముద్రం నుండి జనులు ఆ సముద్రానికి వెళ్తారంట, ఈ సముద్రం నుండి ఆ సముద్రానికి దాటి వెళ్తారంట. దేని కొరకు? వాక్యం కరువైనందుకు. మీకు వాక్యం దొరికినప్పుడే మీ హృదయంలో దాచుకోండి, భద్రపరచుకోండి. భద్రపరచుకున్నప్పుడు మీ కష్ట సమయంలో, దుఃఖ సమయంలో అవి మిమ్మల్ని నిలబెట్టును గాక. ఇక్కడ ఈ స్త్రీ తెలుసా, ఆమె ఆమె గురించి వింటే ఏంటిదంటే ఆమె వ్యాపారం చేస్తుందన్న మాటకే కానీ ఆమె హృదయం చాలా మంచి హృదయం అంట. ఆమె ఇంటికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవారంట. ఇప్పుడు ఎలాగైతే దైవ సేవకులను రమ్మన్నదో అట్లాగే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఆ రంగును కొనుక్కొని వెళ్ళే వాళ్ళంట. ఆ ఈ రంగు కొనుక్కోవడానికి వచ్చినప్పుడు మామూలుగా మీరు చూస్తే ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు, చాలా రఫ్గా ఉంటారు తెలుసు కదా. ఇష్టమంటే తీసుకో, కష్టమైతే వెళ్ళిపో, అంతేనా? ఇష్టమంటే ఈ రేటుకి తీసుకో, లేకపోతే వెళ్ళిపో. కానీ ఆమె అట్లాంటిది కాదంట. ఆమె చరిత్ర ఏమని చెప్తుంది తెలుసా? ఆమె చాలా మంచి వ్యక్తి, చాలా విశాలమైన హృదయం గల వ్యక్తి అంట. ఎవరి ఇంటికి వచ్చినా వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చే బిడ్డ అంట. ఆమె ఎలాంటి వ్యక్తి అంట? ఆతిథ్యం ఇచ్చేదంట. ఎవరైనా వచ్చి బిజినెస్ చేయడానికి వచ్చిన వాళ్ళతో మంచిగా పలకరించేదంట, బాగా మాట్లాడేదంట. అందుకే ఆ తుయతైర ఈ స్త్రీ అంటే ఈ లిడియా, ఈ లూదియ అనే ఈమె దగ్గరికి చాలా మంది వచ్చేవాళ్ళంట. ఆమె ఆ సముద్రం దగ్గర, ఈ సముద్రం దగ్గర, లేకపోతే ఆ ఆ పట్టణంలో, ఈ పట్టణంలో ఎక్కడ అమ్మినా ఆమెకి ఏ రోజు తక్కువ లేదు. ఆమె చెప్దామా? అంటే ఆమె హృదయం వాక్యానికి తెరవబడింది. ఆమె హృదయం తెరవబడినందున దేవుడు ఆమెను ఆశీర్వదించాడు, ఆమె పనిని కూడా ఆశీర్వదించాడు. మన హృదయం కానీ దేవుని వైపు తిప్పగలిగితే, ఎప్పుడు మన హృదయం దేవుని వైపు తిప్పగలిగితే మీ పనిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మన కష్టం వల్ల, నేను నిజంగా చెప్తున్నాను కదా, నా కష్టం వల్లనే జరగాలని ఎప్పుడు మీరు అనుకోకండి, దేవుడి కృప వల్లనే జరగాలి. ఆమె చెప్దామా? మీరు కష్టపడకుండానే, నిజం చెప్తున్నా, ఆమె హృదయం వాక్యానికి తెరవబడటం వలన ఆమె పని కూడా ఆశీర్వదింపబడ్డదంట, ఆమె ఆశీర్వదింపబడ్డదంట. అయితే వాళ్ళు ఆశీర్వదింపబడ్డమే కాదు, రక్షణ వాళ్ళ ఇంటికి వచ్చింది.
ఎక్కడికి వచ్చింది రక్షణ? వాళ్ళ ఇంటికి వచ్చింది. బాప్తిస్మం తీసుకున్నారు అందరు వాళ్ళ కుటుంబీకులు. అయ్యా మీరు వచ్చినప్పుడల్లా మా ఇంటికి రండి, అయ్యా మీరు వచ్చినప్పుడల్లా దైవ సేవకులారా మా ఇంటికి రండి అని ఉదారమైన హృదయం గల బిడ్డ. ఆమె చేసేది ఏం పని? కలర్స్ అమ్మడం. ఈ కాలంలో కలర్లు అమ్మే వాళ్ళకి అంత ఆశీర్వాదం ఉందా? కానీ ఆమెకు అంత ఆశీర్వాదం దేవుడిచ్చాడు. చిన్న పనిని దేవుడు అభివృద్ధి పరిచాడంట. ఆమె చాలా ఫెయిత్ఫుల్. ఫెయిత్ఫుల్ అంటే విశ్వాసం గల వ్యక్తి. ఆమె విశ్వాసం ఉంచినందుకు పౌలు మాటల మీద ఆమె ఇంటి వారికి రక్షణ కలిగింది. ఆమె పని ఆశీర్వదింపబడింది. ఆమె కుటుంబం నిలబడింది ఒక స్త్రీ వలన. అక్కడ వాళ్ళ భర్త వాళ్ళ వాళ్ళ భర్త పనిచేశాడు, ఈమె సహకరించింది, అక్కడ అని లేదు. ఆ స్త్రీయే పనిని దేవుడు ఆశీర్వదించాడు. మీలో కూడా చాలా మంది జాబ్ చేస్తారు, పని చేస్తారు, మీ కష్టపడతారు. మీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, మీకు ఏ తక్కువ కానియడు. అందుకే నేను చెప్తున్నా కదా, వాక్యం ఎక్కడ ఉండాలి? అటకలో ఉండాలి. వాక్యం ఏడుండాలి? హృదయంలో. అటక మీద ఉందనుకో అది ఏం చెయ్యదు. ఈ వాక్యం నీ హృదయంలోనికి వచ్చిందనుకో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ పనిని ఆశీర్వదిస్తాడు, నీకు జాబ్ ఇస్తాడు, నీకు జ్ఞానం ఇస్తాడు. ఆమె ఎంత చక్కగా మాట్లాడుతుందంట తెలుసా? ఎవరు వచ్చినా మీరు కావాలంటే తీసుకోండి అని ఇలా మంచిగా పరామర్శిస్తుందంట. ఆమె గురించి చదివితే నాకు చాలా సంతోషం అనిపించింది. లిడియా అనగానే ఆ బొమ్మ అనుకుంటాం. యాక్చువల్గా లిడియా ఇన్ the sense ఒక మంచి డాల్ అని అర్థం, పేరుకి అర్థం. ఆమె తెలుగులో ఏంది? లూదియ. లూదియ హృదయాన్ని ప్రభు తెరిచాడు. తెరిచినందుకు ఆ హృదయంలో వాక్యం ఉన్నందుకు ఆమె దీవింపబడ్డది, ఆమె పని దీవింపబడ్డది, ఆమె కుటుంబం దీవింపబడ్డది. ఆ కుటుంబానికి రక్షణ దేవుడిచ్చాడు. అంటే మనం చేసే పని మీద శ్రద్ధ ఉండాలి. ఏముండాలి? శ్రద్ధ లేని పని వేస్ట్. శ్రద్ధ లేకుండా నువ్వు మందిరానికి వస్తే వేస్ట్. శ్రద్ధ లేకుండా నువ్వు ఉంటే వేస్ట్. శ్రద్ధ చాలా అవసరం. మనం మంచిగా అబ్జర్వ్ చేయడం, శ్రద్ధగా వాక్యం వినడం, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవడం చాలా అవసరం. మీరు మందిరానికి వచ్చారు కదా, ఈ రోజు నుండి నేను మీలో శ్రద్ధ ఉందో లేదో నాకు తెలియదు. మీరు మందిరానికి వచ్చారు, మీలో శ్రద్ధ ఉందో లేదో నాకు తెలియదు. ఇప్పటి నుండైనా శ్రద్ధ కలిగి ఒక పని చేస్తే దేవుడు ఆ పనిని ఆశీర్వదిస్తాడు. శ్రద్ధ కలిగి మీరు కానీ వింటే దేవుడు మీ హృదయంలో వాక్యం ఉంచుతాడు. చాలా మీకు గొప్ప కార్యాలు జరుగుతాయి. మీరు ఘనపరచండి దేవుణ్ణి, మీ దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. ఆమేన్ చెప్దామా? అందుకే దేవుణ్ణి మనం ఏం చేయొద్దు, మర్చిపోవద్దు. రెండవదిగా దేవుని వాక్యాన్ని వాక్యాన్ని మర్చిపోవద్దు, దాన్ని ఆహారంగా మనం భుజించాలి. ఎగ్జాంపుల్గా ఎవరి పేరు చెప్పాను? లూదియ. ఎవరి పేరు? లూదియ. లూదియ అనగా ఆమె ఒక వ్యాపారస్తురాలు. ఆమె వాక్యాన్ని హృదయంలో పెట్టుకున్న వ్యక్తి. ఆమె వాక్యాన్ని హృదయంలో పెట్టుకున్నందుకు ఆమె పని ఏమైంది? ఆశీర్వదింపబడ్డది. మీ ఇల్లు ఏమైంది?
ఆశీర్వదింపబడాలి, మీ ఇల్లు దీవింపబడాలి అంటే మీ మీ హృదయంలో వాక్యం ఉండాలి. వాక్యం ఉంటే మనల్ని అది పొడుస్తూ ఉంటుంది. లేకు, ప్రార్థన చేసుకో, వద్దు, ఎక్కువ మాట్లాడకు, ఎక్కు ఇక్కడ టైం ఎక్కువైపోయింది, నడు నడు అంటదా లేదా? అంటది కదా. మీ హృదయంలో వాక్యం లేదనుకో, పర్వాలేదు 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 అంటది. ఈరోజు ఒక గంట ముచ్చట మూడు గంటలు అయిపోతుంది అమ్మా, అవునా? ఒక గంట ముచ్చటే లేదు, పది నిమిషాల మాట ఎంత అవుతుంది? గంట అవుతుంది. గంట టైం నువ్వు వేస్ట్ చేసేసావు కదా. అలా కాకుండా నువ్వు వాక్యాన్ని చదివేవారు అయితే ఇస్రాయేల్ ప్రజలు ఎలా ఆశీర్వదింపబడ్డారో మనం కూడా దీవింపబడతాం, మన కుటుంబాలు కూడా దీవింపబడతాయి. వాక్యాన్ని ఏం చేయొద్దు? మర్చిపోవద్దు. ఏం చేయొద్దు? నేను వచ్చే వారం లిడియా గురించి అడుగుతా అమ్మా.